గురుదేవా, మీరంటే మాకు ఎంతో గౌరవం. మీరు మాకు మార్గదర్శనం చేస్తుంటారు. కానీ ఈరోజు మీరు ఈ సభ యొక్క మర్యాదని ఉల్లంఘించి మాకు వేరే ఏ దారి లేకుండా చేశారు గురుదేవా. మీకు మరణశిక్ష విధించాల్సిన పరిస్థితి మీరే తెచ్చుకున్నారు.
క్షమించండి మహారాజా, మీరేదైనా నిర్ణయం తీసుకోవడానికి ముందుగా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
ఏం చెప్పాలనుకుంటున్నారో త్వరగా చెప్పండి రామకృష్ణ పండితులు.
అలాగే మహారాజా, సవాలు చేసినప్పుడు గుప్తా గారు నిబంధనలైతే ఏం పెట్టలేదు కదా, వీరి మాతృభాష తెలుసుకోవడానికి వీరిని చంపదెబ్బ కొట్టకూడదని. పైగా గురువుగారు ఇప్పుడే అందరి ముందు చెప్పారు కదా, వారు వీరిని అవమానించడానికి కొట్టలేదు, వీరి మాతృభాష ఏమిటో తెలుసుకోవడానికే కొట్టారని. మరి అలాంటప్పుడు గురువుగారికి మరణశిక్ష విధించడం ఎంతవరకు సబబు మహారాజా?
కానీ కొట్టిన తర్వాత కూడా వీరు నా మాతృభాష ఏమిటో చెప్పలేకపోయారు కదా. అయినా నేను సవాల్ చేసేటప్పుడు ఇలా కూడా చెప్పలేదు కదా. కావాలంటే నన్ను కొట్టొచ్చు, నన్ను చంపేయొచ్చు, నన్ను అపహరించేయొచ్చు అనలేదు కదా. మరి నా మాతృభాష ఏమిటో తెలుసుకోవడానికి ఇవన్నీ కూడా చేయటానికి వీరికి అవకాశం ఇచ్చేసినట్టేనా?
రామకృష్ణ పండితులు గారు సమాధానం చెప్పండి.
ఉంటేనే కదా మహారాజా చెప్పడానికి. నిజం చెప్పాలంటే ఆచార్య తాతాచార్యుల వారిని కాపాడడానికి వీరు ముందుకు రావటం సంతోషంగా అనిపిస్తోంది. అయినా నిజం చెప్పాలంటే నేను మీ సభకే వన్నె తెచ్చిన రామకృష్ణ పండితుల వారిని ఓడించడానికే ఇక్కడికొచ్చాను. ఇప్పుడు ఆ అవకాశం నాకు భగవంతుడే ప్రసాదించాడు.
మీరు చెప్పిన దానికి అర్థం ఏమిటి మహాశయ?
ఒకవేళ రామకృష్ణ పండితులు వారు కోరుకున్నట్టయితే ఆచార్య తాతాచార్యుల వారికి మరణశిక్ష పడకూడదని, వీరి సిరి సంపదలన్నీ నాకు ఇవ్వకూడదనుకున్నట్టయితే నేను చేసిన సవాల్ని వీరే స్వయంగా స్వీకరించాలి.
అతను నిన్ను ఇరికించాలని చూస్తున్నాడు రామా. నువ్వు అతను చెప్పింది అస్సలు ఒప్పుకోకు.
ఒకవేళ రామకృష్ణ పండితులు గనక నన్ను ఓడిస్తే అప్పుడు నా సంపద మొత్తం మీ సొంతం అవుతుంది. అప్పుడు నేను ఆచార్య తాతాచార్యులు వారు నన్ను అవమానించారనే ఆరోపణను కూడా వెనక్కు తీసుకుంటాను. కానీ ఒకవేళ రామకృష్ణ పండితులు గారు గనక ఓడిపోతే అప్పుడు కేవలం వీరిది ఆచార్యులు వారి సంపద మొత్తం నా సొంతం అవటమే కాదు, ఆచార్య తాతాచార్యులు వారికి మరణశిక్ష కూడా విధించడం జరుగుతుంది. రామకృష్ణ పండితులు గారు ఓడిపోతారేమో అని భయంగా ఉంటే కుదరదు అని చెప్పేయండి. నేను కేవలం ఆచార్య తాతాచార్యులు వారి సంపద మొత్తం తీసుకుంటాను. పైగా వారికి మరణశిక్ష కూడా పడుతుంది. చెప్పండి పండితులు గారు, మీరేం నిర్ణయించుకున్నారు?
చెప్పండి రామకృష్ణ పండితులు గారు, మేము చేసిన సవాలుని స్వీకరిస్తున్నారా లేదా? ఏమైంది? తర్పోతియా బాదిల్?
తర్పోతియా బాదిల్, దీనికి అర్థమేమిటి?
తమిళంలో తర్పోతియా బాదిల్ అంటే వెంటనే స్పందించండని. అది పండితులు గారు చెయ్యలేకపోతున్నారు. అందరూ వీరిని అనవసరంగా ఎక్కువ మెచ్చుకుంటున్నారు. ఆ మెప్పులు నిజమై ఉంటే నేను చేసిన సవాలుని స్వీకరించి ఉండేవారు. కానీ వీరికి మాట పడిపోయినట్టుగా అనిపిస్తోంది నాకు. ఏమైంది? ఓడిపోతారేమో అని భయపడుతున్నారా? లేక నేను మీ గురించి వినదంతా అబద్ధమేనా? మహాదుకాన్ అనిహాన్ సామాన్.
దీనికి అర్థమేమిటి?
ఇది మరాఠీలో వాడుకలో ఉన్న నానుడి. అంటే అర్థం గొప్ప పేరు ఉన్న దుకాణం, కానీ వంటలు అస్సలు బాగుండవు.
రామా, ఇతను నిన్ను చాలా దారుణంగా అవమానిస్తున్నాడు, ఒప్పుకుంటాను. కానీ ఇతని మాటలు అస్సలు పట్టించుకోకు. ఇతను నిన్ను రెచ్చగొడుతున్నాడు. ఓర్పుగా ఉండటానికి ప్రయత్నించు రామా. ఇతను సవాలు ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించుకో. ఇతను చాలా తెలివైనవాడు.
అవును బంధు, ఇతను చాలా తెలివైనవాడు. పైగా ఇంతవరకు నాకు ఇతని ప్రశ్నకి సమాధానమే తెలియలేదు. అంటే గురువుగారిని కాపాడడానికి నేను ఇతని సవాలు స్వీకరించాల్సి ఉంటుంది. నేనిలా పిరికి వాళ్లా ఇక్కడ నిలబడి గురువుగారిని చనిపోనివ్వలేను.
కానీ రామా,
ఏం మాట్లాడొద్దు, నువ్వేం మాట్లాడకూడదు, ఇంక చాలా ఆపు.
ఏమైంది? పేరున్న దుకాణం, రుచి పచ్చిలేని వంటలు.
ఇక మీరు మా దుకాణంలోని వంటలు రుచెలా చూస్తారు గుప్తా గారు? అహంకారం, అత్యాస, ఈర్ష్య ఇటువంటి రోగాలన్నీ నయమైపోతాయి విజయనగర వంటలు తింటే. నేను మీ సవాలుని స్వీకరిస్తున్నాను.
ఆలోచించుకోండి పంతులు గారు, ఇది మీ జీవితంలో చివరి పందెం కావచ్చు.
మన కర్మలకి ఫలితాన్ని అందించడం అమ్మవారి పని. అయినా నేను రేపు మనసారా ప్రయత్నిస్తాను మీ ప్రశ్నకి సమాధానం చెప్పడానికి. దానికి నాకు కొంచెం సమయం కావాలంతే.
తీసుకోండి రామకృష్ణ పండితులు గారు, ఎంత సమయం కావాలంటే అంత తీసుకోండి. కానీ రేపు మీ ఓటమైతే నిశ్చయమే కదా.
అలాగేనండి, చూద్దాం. అలానే మీతో మరొకటి విన్నవించుకోవాలనుకుంటున్నాను గుప్తా గారు.
ఏం విన్నపం?
నా కోరిక మేరకు ఈ రోజు రాత్రి మీరు మా ఇంటికి ఆతిథ్యాన్ని స్వీకరించడానికి రావాలి. నేను నా కుటుంబ సభ్యులు మీకు అతిథి సత్కారాలు చేయడం అదృష్టంగా భావిస్తాం.
ఈ రోజు తర్వాత మీకు ఎవరికైనా అతిథి సత్కారాలు చేసే యోగ్యత ఎక్కడుంటుంది చెప్పండి? ఎందుకంటే ఈ రోజు తర్వాత మీ సంపద, మీ ఇల్లు అన్నీ నా సొంతం అవుతాయి. కాబట్టి మీరు ముందే ఆలోచించుకోండి, రేపటి నుంచి మీరు అతిథిలా ఎవరి ఇంట్లో ఉంటారు?
రేపు నేను ఇదే సభకి వస్తాను. ఈ సభకే గౌరవం అయిన రామకృష్ణ పండితుల వారిని ఓడిస్తాను. అప్పుడు రామకృష్ణ పండితులది గురువుల సంపద మొత్తం నా సొంతం అవుతుంది. తర్వాత గురువుల ప్రాణం ఆ భగవంతుని సొంతం అవుతుంది.
రామా, ఎంత మూర్ఖంగా చేయాలో అది చేసేశావు. ఇప్పుడు కనీసం ఇతని మాతృభాష ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నించు.
కానీ ఏం చేయమంటావు?
అతనితో ఏవో కబుర్లు చెప్పు. మాటల మధ్యలో తెలిసిపోతుంది ఇతను ఎక్కడి నుంచి వచ్చాడో. మాతృభూమి ఏదో తెలిస్తే అప్పుడు మాతృభాష కూడా దానంతటా అదే తెలిసిపోతుంది.
ఏం ఆలోచిస్తున్నారు రామకృష్ణ పండితులు గారు?
<laughs> లేదు, ఏమీ లేదు. స్వచ్ఛమైన గాలిని ఆస్వాదిస్తున్నాను అంతే. ఇంతకీ గాలంటే మీకు కూడా ఇష్టమే అయి ఉంటుందిగా.
కాట్రియార్ కదాన్ పరికాద్ కాట్రియాన్ వీర్, తమిళం. దీనర్థం ఏమిటంటే గాలి ఎవరికి నచ్చదు చెప్పండి? గాలంటేనే జీవితం కదా.
కానీ విజయనగరం గాలిలోని స్వచ్ఛతే వేరండి. ఇక్కడ గాలిలో పువ్వుల పరిమళం ఉంటుంది. మీ నగరంలోని గాలి ప్రత్యేకత ఏంటండి?
గాలంటే గాలే కదా పండితులు గారు. అది ఒక రాజ్యంలో, ఒక ప్రాంతంలో, ఒక నగరంలో బందీగా ఎక్కడుంటుంది చెప్పండి?
సరిగ్గా చెప్పారు. మీరు చెప్పింది అక్షరాలా నిజం. గాలికి సరిహద్దులేముంటాయి చెప్పండి? కానీ గాలిలో చుట్టుపక్కల ఉన్న సుగంధం అయితే కలిసిపోతుందిగా. మరి మీ మాతృభూమి గాలిలో...
మర్చిపోయాను. ఇక్కడికి రాగానే అన్నీ మర్చిపోయాను పండితులు గారు. విజయనగర గాలిలోని స్వచ్ఛతే వేరు. ఆలోచిస్తున్నాను, మిమ్మల్ని ఓడించిన తర్వాత మీ ఇంట్లోనే ఉండిపోతే బాగుంటుంది కదా. విజయనగరాన్ని నేను నా నగరం అనుకుంటాను. ఏమిటి, సరిగ్గానే చెప్పాను కదా?
ఆహా, ఎందుకు ఉండకూడదు? ఉండొచ్చు, ఉండొచ్చు, తప్పకుండా.
చూసావా రామా, చూసావా ఎంత తెలివైనవాడో. ఇతని నుంచి ఏమైనా తెలుసుకోవడం అసంభవం అనిపిస్తుంది. నువ్వు ఈసారి అనవసరంగా ఈ సవాలు స్వీకరించావు.
మీరు లేకపోతే మా పరిస్థితి ఏమవుతుంది గురువుగారు?
మేము అనాథలం అయిపోతాము గురువుగారు.
మేము ఏమైనా పర్వాలేదు, కానీ గురుమాత సంగతి ఏంటి?
అవును దని, గురుమాత విధవరాలైపోతారు. కానీ మీరేం దిగులు పడకండి గురువుగారు. మేము మీ అంతిమ సంస్కారం కోసం ఖచ్చితంగా గంధపు చెక్కలైతే తీసుకొస్తాము.
దానికోసం మేము మా సర్వస్వం అమ్మేయాల్సి వచ్చినా సరే.
నోర్ముయండి.
నోరు మూయండ్రా మూర్ఖులారా! గంధపు చెక్కలు తెచ్చి ఎవరిని కాలుస్తారా? మేము ఇప్పుడే ఏం చావు. మీరు అనాథలు అవ్వరు, నా భార్య విధవరాలు అవ్వదు. రామకృష్ణ పండితుడున్నాడు కదా, ఈ రోజు వరకు ఎప్పుడైనా తను పందెంలో ఓడిపోయాడా? ఈసారి కూడా గెలుస్తాడు, మమ్మల్ని కూడా కాపాడుతాడు.
ఇది చాలా బాధాకరమైన విషయం. మీరు ఇప్పటికీ ఇలానే అనుకుంటున్నారా గురువుగారు?
తెలియట్లేదు గురువుగారు, మీరు వాస్తవాన్ని చూడడం ఎప్పుడు నేర్చుకుంటారో ఏంటో.
కానీ నేను చెప్పేది నిజమే కదా, అందరికీ తెలుసు కదా తను ఎప్పుడూ గెలుస్తూనే ఉంటాడు అని.
అలానే ఈసారి కూడా తనే గెలుస్తాడు, కానీ ఓడిపోయి.
అంటే ఏమిటి నీ ఉద్దేశం?
అంటే ఏమిటి గురువుగారు, మీరు మర్చిపోయి ఉండొచ్చు, కానీ రామకృష్ణ పండితుడు ఎలా మర్చిపోగలడు? ఎప్పుడు ఎల్లప్పుడూ మీ కారణంగానే అతను ఎన్నో సమస్యల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది.
అందుకే ఈసారి ఆ రామకృష్ణ పండితులు గుప్తా దగ్గర ఓడిపోయి మీ మీద గెలుస్తాడు.
లేదు లేదు, అలా ఎలా జరుగుతుంది? ఒకవేళ రామకృష్ణ పండితుడు ఓడిపోతే తను పేదవాడైపోతాడు, అతని సంపద మొత్తం గుప్తా తీసుకుంటాడు.
అతడు రామ గురువుగారు, రామ.
రామకృష్ణ పండితుడు ఏం ఆలోచిస్తాడో అలా మీరు కలలో కూడా ఆలోచించలేరు గురువుగారు.
మీరే ఆలోచించండి, అతను ఆ గుప్తాని తన ఇంటికి అతిథిగా ఎందుకు తీసుకువెళ్తాడు చెప్పండి?
ఎందుకు తీసుకెళ్తాడు?
ఎందుకంటే మీకు విరుద్ధంగా రామకృష్ణ పండితుడు ఏదైనా పన్నాగం పనడానికి గురువుగారు.
అతను ఆ గుప్తాతో చాలా రహస్యంగా ఒప్పందం కుదుర్చుకుంటాడు. ఆ రహస్య ఒప్పందం కారణంగా రామా రేపు సభలో ఓడిపోతాడు. అలా రహస్యంగా మీ ప్రాణాలు కూడా గాలిలో కలిసిపోతాయి గురువుగారు. ఆ తర్వాత ఆ గుప్తా రామాకి అతని ధనం తిరిగి ఇచ్చేస్తాడు రహస్యంగా.
మీరిద్దరూ నా భయాన్ని ఇంకా పెంచేస్తున్నారు.
గురువుగారు, మేం కేవలం మీకు జరగబోయేది చెప్తున్నాం అంతే గురువుగారు, జరగబోయే చెప్తున్నాం.
అయితే పదండి రామకృష్ణ పండితుడింటికి.
ఎక్కడికి వెళ్దాం గురుగారు?
అతను గుప్తాతో ఏం చేస్తున్నాడో, ఎందుకు చేస్తున్నాడో, ఇద్దరు ఏం మాట్లాడుతున్నారో మేము అన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం. మేము రహస్యంగా రామ వాళ్ళ ఇంట్లో చొరబడి వాళ్ళ మాటలు వింటాం. పదండి.
తుప్తా లామ తుప్తాతో పాటు వస్తున్నదు.
రామ ఎవరితో పాటు వస్తున్నారు?
అలే తుప్తా, తుప్త మాటల భాష.
గుప్త మాతృభాష. ఆచార్యుల వారితో పందెం కట్టింది వీరే కదా? వారిక్కడికి ఎందుకు వస్తున్నారు?
వారిని ఇంటికి రమ్మని నేనే ఆహ్వానించాను. అతిథి సత్కారాలకి ఏర్పాట్లు చేయండి. నేను వారిని లోపలికి తీసుకొస్తాను. త్వరగా త్వరగా.
అటువంటి వ్యక్తిని ఈయన అతిథిగా ఎందుకు తీసుకొచ్చారు?
రండి రండి రండి
తాంబా తాంబా
తాంబానా? వీరు కూడా గుండప్పలాగా స్తంభంని దంబా అంటున్నారా? ఇది కర్ర, స్తంభం కాదు.
తాంబా అంటే ఆగండి అని, స్తంభం కాదు. మరాఠీలో ఆగండి అనడానికి తాంబా అంటారు. మీరు కొంచెం ఆగండి, నేను దశ దిశలకి నమస్కారం చేస్తాను. వీరికేమైంది?
వీరు మౌనవ్రతం చేస్తున్నారు. వీరు అడుగుతున్నారు, మీ నమస్కారం అయిపోయిందా? ఇప్పుడు స్వాగతం పలకమంటారా?
ఓ, మీరు వీరి చెప్పాలనుకునేది చెప్తూ ఉంటారా? అద్భుతంగా ఉంది. అయిపోయింది అమ్మగారు, అయిపోయింది. మీరిప్పుడు స్వాగతం పలకొచ్చు.
రండి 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 రండి, కూర్చోండి.
హాయ్, ఏ భిసండా ఏ భిసాడా.
సాదా అని దేన్ని అంటున్నారు? సాదా ఏంటి? ఈ పళ్ళెంను నేను మా పుట్టింటి నుంచి తీసుకువచ్చాను. ఇది చాలా విలువైన పళ్ళెం. దీన్ని సాదా సాదా అని అంటున్నారు.
సదా కాదు, సదా సదా. సదా అంటే పంజాబీలో మన వస్తువు అని అర్థం. ఈ పళ్ళెం ఇప్పుడు నా సొంతం అవబోతోంది కదా. మీరు మీ పుట్టింటి నుంచి తెచ్చుకున్నారు, నేను మీ నుంచి తీసుకుంటాను.
మీరు ఎలా తీసుకుంటారు?
రామకృష్ణ పండితులు గారు నా దగ్గర ఓడిపోతారు కదా. నేను చేసిన సవాల్ను మీరు స్వీకరించారు కదా.
ఆయన ఏమంటున్నారు? మీరు ఏం సవాల్ స్వీకరించారు? ఆచార్యుల వరదా?
అరే అవన్నీ వదిలి ముందు అతిథి సత్కారాలు చేయి చాలు.
ఎందుకంటే గురుదేవులు ఓడిపోయారు, సంపద పోతుంది, ప్రాణం కూడా పోతుంది.
ప్రాణం కూడానా? అంటే ఆచార్య
అయ్యో శుభం శుభం పలుకు. ఆచార్య బ్రతికే ఉన్నారు. వారి ప్రాణాలు కాపాడడానికి నేను ఈ పందాన్ని ఒప్పుకున్నాను. పద.
ఒకవేళ రామకృష్ణ పండితులు గారు ఓడిపోతే అప్పుడు గురుదేవులు వారి సంపద పోతుంది, వారి ప్రాణము పోతుంది. పైగా రామకృష్ణ గారి సంపద మొత్తం నా సొంతం అయిపోతుంది.
సబ్ కుచ్ హమారా హో జాయేగా, సబ్ కుచ్ హమారా హో జాయేగా. ఈ సామాన్లు, ఈ ఎనపెట్టెలు, వస్తువులన్నీ నా సొంతం అయిపోతాయి.
అయ్యో అమ్మా అమ్మా అమ్మా, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు? వారు మన అతిథి.
అతిథి అయితే మాత్రం మన సామాన్లన్నీ తీసుకువెళ్ళిపోతారా?
అయ్యో నువ్వు ఆగు, అంతా నేను నీకు తర్వాత చెప్తాను. ఇలా రా.
భాలో, ఖూబ్ భాలో.
ఈ మాట మీరు ఎవరిని అంటున్నారు? మా నాన్నగారు నన్ను దూరంగా ఉన్న చందమామతో పోల్చేవారు.
అవును, నేనేమో నిన్ను పున్నమి చందమామతో పోలుస్తాను.
మీరు నన్ను పౌర్ణమి నాటి చందమామ అంటుంటారు, కానీ మీరు నన్ను భల్లూకం అంటున్నారు. నేను మీకు భల్లూకంలా కనిపిస్తున్నానా? నేనేమైనా అడవి జంతువునా ఏంటి? భల్లూకం అంట.
భల్లూకం కాదు, భాలో. బెంగాలీలో అందాన్ని భాలో అంటారు. భల్లూకం అనలేదు, భాలో. అందంగా ఉన్నారు, అందం.
నేను అందంగా ఉంటానులేండి.
అందంగా.
ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి, అన్నీ అందంగా ఉన్నాయి. ఇవన్నీ నా సొంతం కాబోతున్నాయి, నా సొంతం కాబోతున్నాయి. అది కూడా
తీసుకోండి,
ఏమిటి?
మీరని తీసుకువెళ్ళి బయటకు తరిమేయండి. అసలేంటి ఇలాంటి వ్యక్తిని ఇంటికి తీసుకొచ్చారు? మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు?
చూడండి, మీరు మరీ మీ హద్దులు దాటుతున్నారు.
హద్దులు దాటుతున్నది మీరు, నేను కాదు. చూడండి, మీరు ఓడిపోయిన తర్వాత మీ వస్తువులన్నీ నా సొంతం అవబోతున్నాయి కదా, మరి ఎందుకు దాస్తున్నారు?
తనే వస్తువు కాదు, తను నా భార్య.
కానీ నగలన్నీ మీ భార్య వేసుకున్నారు కదా, ఆ నగలన్నీ నా సొంతం అవబోతున్నాయి. మరి నా సొంతం కాబోయే నగలన్నీ నన్ను చూసుకోనివ్వండి.
నగలా?
వారు నగల గురించి మాట్లాడుతున్నారు. చూడండి, మీరు గనక గెలిస్తే అప్పుడు అన్నీ మీ సొంతం అయిపోతాయి కదా. ఈ రోజు మాత్రం మీకు అతిథి సత్కారం చేయనివ్వండి.
మీరు అతిథి సత్కారాలు చేస్తూ ఉండండి, నేను నా వస్తువులన్నీ ఒకసారి చూసుకొని వస్తాను. పడక గదిలో ఆ మంచం, అది నా సొంతం అయిపోతుంది. ఆ ఇనపెట్టెలు కూడా, ఇక్కడ ఉన్న సామాన్లన్నీ నా సొంతం అయిపోతాయి. ఈ ఉయ్యాలు కూడా సొంతం అయిపోతుంది.
అత్తయ్య అంటున్నారు మొత్తం ఇల్లంతా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మనం ఖాళీగా ఉన్న ఇంట్లో ఎలా ఉంటాం? అత్తయ్య, సామాన్లన్నీ ఇక్కడే ఉన్నాయి. అది కేవలం మన భ్రమంతే.
రేపు అన్ని సామాన్లు వెళ్ళిపోతాయి కదా.
అయ్యో, అది
ఖాళీ అయిపోతుంది, కానీ వెళ్ళేది సామాన్లు కాదు, మీరందరూ. ఎందుకంటే సామాన్లతో పాటు ఇల్లు కూడా నా సొంతం అయిపోతుంది కదా.
అత్తయ్య అంటున్నారు మేము ఇల్లు లేకపోతే ఎక్కడుండాలి?
ఎంతో మంది భగవంతుడు సృష్టించిన నీడ అంటే ఆకాశ నీడలో బతుకుతున్నారు. మీరు కూడా అలాగే ఉంటారు.
నువ్వు ఉండు ఆకాశం కింద, లామా నిన్ను బంధిస్తాడు.
<laughs> నన్ను ఎవరూ ఓడించలేరు, ఎవ్వరూ ఓడించలేరు. ఎందుకంటే నాకు అన్ని భాషలు చాలా బాగా వచ్చు. నా సవాలేమిటో తెలుగు భాషలోనే చెప్తాను. మర్చిపోయాను, తెలుగు మీ మాతృభాషే కదా. ఛత్తీస్గఢ్ భాషలో చెప్తాను. అగర్ తేరు ములా హరదేశ్ तो मोर धन दौलत सब तोर हो जाए, और मोहर तुला हरदेव तो तोर धन दौलत सब मोर हो जाए। ఇప్పుడు బెంగాలీలో చెప్తాను. यदि तोमे हमर को हारियो दो तो तुम्हारा संपत्ति हमारो हो जाएगो, और यदि आमी तुम्हार को हारियो दो तो तुम्हारो संपत्ति हमारो हो जाएगो। और कौन नियान तार करिता ఎన్నుదియా సాత్తుకలెల్లా మున్నుడియట డెబిట, ஆனால் நான் ఎరితా కరితా ఉండిదియా సాత్తుకలెల్లా అన్నుడియా గవిట. <laughs> ఇప్పుడు మరాఠీలో చెప్తాను వినండి. జర తూ మరా హరవలాస్ మాజీ సగడి సంపత్తి తూజీ, ఆర్ జరా మీ తులా హరవుల్లా తుజీ సంపత్తి మాజీ లక్షతుర్. <laughs> ఇప్పుడు గుజరాతీ. જો તું મને હરવચે તો મારી બત્તી સંપત્તિ તારી જો, હું થાને હરવિચે તારી બત્તી సంపత్తి మారితే జష్. సంజాయగుల్. ఇప్పుడు కన్నడంలో. మేవో నನ್ನను సోలిసిదర్ ನನ್ನ ಎಲ್ಲ ಸಂಪತ್ತು ನಿಮ್ಮನಡಿಗೆ, ಆದರೆ ನಾನ್ ನಿಮ್ಮನ್ನು ಸೋಲಿಸಿದರೆ ನಿನ್ನ ಸಂಪತ್ತು ಎಲ್ಲ ನನಗೂ ಆಗಿರುತ್ತದೆ.
రామా, ఇతను అన్ని భాషలు కూడా తన మాతృభాష అంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మరి ఇతని మాతృభాష ఏమిటో నువ్వు ఎలా తెలుసుకుంటావు? ఈసారి నువ్వు ఓడిపోతావు రామా, నువ్వు నిజంగానే ఓడిపోతావు.